హాయ్ అండి, మేమైతే మహాబలిపురంకి అయితే వెళ్ళామండి. అక్కడ షాపులు అయితే చాలా బాగున్నాయండి. చెక్కిన శిల్పాలు, బ్యాగులు కానివ్వండి, బొమ్మలు కానివ్వండి, చాలా బాగున్నాయి. ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళి చూడండి. బీచ్, గుర్రాలు అన్నీ చాలా బాగున్నాయి. ఇదైతే కోనేరి అంటండి. కోనేరి ఇప్పుడు వరకు నేను చూడలేదు, ఇప్పుడు వెళ్ళి చూసాము. ఇది మూడోసారి వెళ్ళాను కానీ నేను అంతగా చూడలేదు. షాపులు అయితే చూస్తున్నాను. షాపులు ఆ గవ్వల షాపులు అన్నీ బాగున్నాయండి. ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంది. పెద్ద పెద్ద గవ్వలు, గవ్వలతోనే అన్నీ చేస్తున్నారు, చాలా బాగుంది. నేనైతే ఈసారి ఏమీ తీసుకోవడానికి అవ్వలేదండి. వర్షం, ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా మూడు నాలుగు వీడియోలు అయితే ఉన్నాయి, అవి కూడా వస్తాయి. చాలా బాగుందండి. అయితే చాలా వర్షం పడింది. ఒక ఊరు రెండు ఊర్లో అయితే పర్లేదు. అస్సలు నాగూర్కి వెళ్ళినప్పుడు అయితే కిందకి దిగడానికే లేదు. గుండు చేయించుకున్నాము, వచ్చేసాము అంతే. అసలు ఒక్క వస్తువు కూడా తీసుకోలేదు. అంత వర్షం, ఫుల్గా వర్షం పడుతుంది. ఆ వర్షంలో తడిసిపోయాము. అస్సలు జ్వరాలు, జలుబు, దగ్గు అన్నీ వచ్చేసాయి. మేము నాగూరు, కంచి, మహాబలిపురం అన్నీ వెళ్ళి వచ్చామండి. ఇది మూడోసారి వెళ్ళడము. అయితే పిల్లలతో వెళ్ళాం కాబట్టి చాలా బాగుంది అనిపిస్తుంది. కానీ వర్షమే వదలలేదు మమ్మల్ని. మేము వదిలిన వర్షం మాత్రం మమ్మల్ని వదలలేదు. మా బాబుకి గుండె మొక్కు పెట్టుకున్నాము నాగూరులో చేయించాలనేసి. ఇంకా ఆ మొక్కు కోసం అనేసి వెళ్ళేసి వచ్చేసాము. ఏం తీసుకున్నా తీసుకోపోయినా గుండు మాత్రం అయిపోయిందిలే అన్న సాటిస్ఫాక్షన్ అయితే మాకుందండి. అది చాలు. Please like, subscribe.